ఏంది అంత ఎట్లయిపోయా? ఇప్పుడు ఉన్నట్టుండి నీ కిడ్నీలు ఫెయిల్ అయినాయంటే ఇప్పుడు కొత్త కిడ్నీ తీసుకొచ్చి పెట్టాలంటున్నారు డాక్టర్ గారు. నీకు చూసారే వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయాలంట. ఏందబ్బా, మా నిన్న మందులకే నాలుగు వేల ఐదు వందలు అయింది, మళ్ళీ ల్యాబ్ టెస్టింగ్లకు రెండు వేలు అయింది. ఇట్లా వారానికి రెండు వేలు, ఆరు వేలు, నేను ఏడు వేలు అంటే ఏడ ఖర్చు పెట్టేదానికి అవుతుందబ్బా. ఎట్లా చేద్దామో ఏమో. ఎవరైనా కిడ్నీ ఇచ్చే వాళ్ళు దొరికితే బాగుండు కదా.
పీసినానోడివి, వారం ముందరే పిలుచుకుపోయి ఉంటే వామ్ తాగు, జీలకర్ర తాగు అనేసి ఏదైనా చెప్పినావు. కడుపు నొప్పితో అల్లాడిపోతాను అన్నట్లే. ఇప్పుడు రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఏం చేసేది? ఎవరితో చెప్పుకోను? నేను ఇంకా బతకనేమో.
మా ఏంది మాటలు మాట్లాడతావు? బుద్ధి ఉందా లేదా నాన్న నీకు? ఆ రోజే అమ్మ కడుపు నొప్పిస్తుందంటే సొంటి తాగు, వాము తాగు, నీళ్లు తాగు అని చెప్పినావు. ఇప్పుడు ఎంత పరిస్థితి తెచ్చినావు చూడు నాన్న. అమ్మకి ఏమన్నా కావాలా నీకుంది నాన్న.
రే నా మీద ఏందిరా అంత కోపడతావు నువ్వు? నాకేం తెలుసు, పిల్లప్పుడు నాకు ఎప్పుడు కడుపు నొప్పి వచ్చినా కూడా సొంటి వాము దాక్కుని తగ్గించుకుంటా అంటే ఇప్పుడు కూడా అట్టే తగ్గిపోతుందేమో అనుకుంటున్నా. పాపం దీనికేమో కిడ్నీలు రెండు చెడిపోయినాయి, ఏం చేయాలో అర్థం కాలే. కిడ్నీలు ఎట్లా దొరుకుతాయబ్బా ఏందో. ఆ జీవన దానిలో కనుక్కుంటేనే బయట సంవత్సరము రెండేళ్ళు కూడా అవుతుందంట, అంతవరకు డయాలసిస్ మీదే ఉండాలంట. ఎట్లా చేయలేమో.
మా ఏడ్చొద్దు మా, ప్లీజ్ మా. నా కిడ్నీ అయినా నీకు ఇస్తాను మా. నా నువ్వు నీకేమైనా అయితే నేను తట్టుకోలేను మా, ప్లీజ్ మా. ఏడ్చొద్దు మా, నేను ఉండలేను మా నువ్వు లేకపోతే గిన్నా. ఏడ్చొద్దు మా, ప్లీజ్ మా.
నిన్ను నూరేళ్ళు బతికేవాడివి కదా నువ్వు.
ఏ
ఈరోజు రేపు నేను పోయేదాన్నేరా.
లేదు మా, నాకు నువ్వు కావాలమ్మా, ఏడ్చొద్దు మా నాన్న.
ఏం కాదులేరా, నువ్వు భయపడద్దు. ఏమో నువ్వు ఏడ్చద్దే, నువ్వు నాకు బాగా భయం అవుతుంది, నువ్వు ఏడ్చద్దే. ఏం కాదులేరా, ఎట్లా అట్లా ఆ దేవుడు ఉన్నాడు అన్నిటికీ, ఆ భగవంతుని నమ్ముకుందాం, తిరుమలలో టెంకాయ కొడదాం, సరేనా?
సరే
ఏడ్చొద్దండి, ఎట్లా అట్లా కిడ్నీ ఆ దేవుడు ఉన్నాడు ఇస్తాడు. నువ్వు ఎక్కువ టెన్షన్ పడద్దు, ఉప్పు తక్కువ అంటే తిను, కారం కూడా తక్కువ అంటే తిను, నీళ్ళు బాగా తాగు. ఏందబ్బా ఇట్లయిపోయి అంతాను. రా రా చిన్నగా రా, చిన్నగా రా, దా కుడికాయలు కూడా లోపల పెట్టిరా, రా దా రా రా రా. అబ్బా ఏందే నీ అదృష్టం ఎంత బాగుందే. మనకు ఆయన ఎవరో చనిపోవడం ఏంది, ఆయన కిడ్నీ తీసుకొచ్చి నీకు పెట్టడం ఏంది, నువ్వు తిరిగి మాకు దక్కడం ఏంది, అంతా దైవలీలే.
అవునండి, ఎవరో ఆ పుణ్యాత్ములు నన్ను నన్ను కాపాడినారు. ఏమండి, ఎవరో కానీ కిడ్నీ దానం చేసిన వాళ్ళు నిజంగా దేవుడు అండి, నన్ను బతికించినాడు. నాకు ఒక్క కోరిక ఉందండి,
చెప్పు గాయత్రి.
ఆ కిడ్నీ దానం ఎవరు చేసినారో వాళ్ళని చూసి మొక్కాలని ఉందండి.
అవునా?
నిజం నాన్న, అంకుల్ ఎవరో కిడ్నీ ఇచ్చినాడు, మన అమ్మను మనకు బ్రతికిచ్చినాడు నాన్న. దేవుడు వరం ఇస్తే ఆ అంకుల్ మనకు అమ్మ కిడ్నీ ఇచ్చినాడు నాన్న.
అవునా నాన్న, ఈమెను బతికిచ్చినాడు నిజంగా దేవుడు పంపించిన దూతేరా. నేను రేపు జీవన్దాన్ వాళ్ళ సంస్థకు పోయి అడ్రస్ కనుక్కొని ఆయన వెళ్ళి ఖచ్చితంగా కలిసేదానికి అపాయింట్మెంట్ తీసుకొని వస్తాను. ఖచ్చితంగా పోయి కలుద్దాం, నీ కోరిక తీరుస్తాలే గాయత్రి. నిజంగానే అంతా వింతగా ఉందిరా.
మా కాలంలో ఎవరికైనా కిడ్నీలు చెడిపోయాయంటే పాపం చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు చూడు కొత్తగా అవయవ దానము అది ఇది అని చెప్పేసి చనిపోయిన వాళ్ళ కిడ్నీలు తీసి మనకు పెట్టడం, చనిపోయిన వాళ్ళ లివర్లు తీసి మనకు పెట్టడం, చనిపోయిన వాళ్ళ కిడ్నీ గుండెలు తీసి మనకు పెట్టడం, అట్లా బతికించడం, ఇట్లా మన వాళ్ళకు కొత్త జీవితాన్ని ఇవ్వడం నిజంగానే చాలా అద్భుతమైన సైన్స్ రా ఇదంతా. డాక్టర్లు నిజంగా దేవుళ్ళు రా. కానీ ఆ రోజు మా అన్నయ్యకి కూడా బ్రెయిన్ డెత్ అయింది, కిడ్నీ అన్నీ దానం చేయండి అని చెప్పి డాక్టర్ మొత్తుకున్నా కూడా నేను ఎందుకో వినలేదురా నాన్న. ఆ రోజు నాకు భలే కోపం వచ్చింది. ఆయన బిజినెస్ చేస్తాడేమో, బిజినెస్ కోసం అన్నీ అమ్ముకుంటాడేమో అని కోపం వచ్చి తిట్టి పడేసిన. ఇప్పుడు అర్థమవుతుంది, మా అన్నవి కూడా కిడ్నీలు అవన్నీ ఇచ్చింటే ఓ పది పదహైదు మంది బతికిండే వాళ్ళేమోరా అనవసరంగా. ఇంకెప్పుడే కానీ ఎవరైనా అవయవదానం చేస్తామంటే అందరికీ చెప్తా, ఖచ్చితంగా చేయమని చెప్తా. మనం మనం కూడా సమాజానికి ఏదో ఒకటి చేయాలి కదా నాన్న. మనం కూడా అందరికీ ప్రమోట్ చేద్దాం నాన్న. అందరూ అవయవాలు దానం చేయండి, చనిపోయిన తర్వాత ఎట్లాగో చనిపోతాము, పనికొచ్చే భాగాలన్నా ఇంకొకరి ప్రాణాన్ని నిలబెడతాయని చెప్పి అందరికీ ప్రమోట్ చేద్దాం నాన్న. నిజంగా నువ్వు బతకడం మేము చేసుకున్న పుణ్యమే.
ఇంకా ఎక్కడికి వచ్చామండి?
నువ్వే కదా నీ కిడ్నీ ఇచ్చిన ఆయన అడ్రస్ కనుక్కోమంటే నేను జీవన్దాన్ సంస్థకు పోయి కనుక్కుంటే ఈ అడ్రస్ ఇచ్చినారు సార్ది. అందుకని నీకు చూపిద్దాము, నీతో మాట్లాడిద్దామని చెప్పి తీసుకొని వచ్చిన.
అవునా?
నీ కిడ్నీ ఇచ్చింది వీళ్ళింట్లో వాళ్ళే అంట.
ఆహా, పదండి మరి వెళ్దాం.
అర్థమవుతుంది. దా సన్నగరా సన్నగరా. సార్ సార్ నమస్తే సార్, ఎవరున్నారు సార్ ఇంట్లో?
ఎవరు ఎవరు? ఆ మీరా
అయ్ సారు, అయ్ సార్ ఎక్కడున్నాడు సారా?
ఎవరండి అయినా?
సారు అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది కదా, అన్నయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు ఈసారే చూసిండేది. ఈసారి ఆపరేషన్ కుదరదు చచ్చిపోతాడని చెప్పా. ఈసారి ఈడున్నాడండి. పాప మా పొద్దు చాలా సీరియస్ అయి తిట్టేసి వచ్చినాను. అయ్యో ఈసారి ఈడున్నాడండి సార్. నమస్తే సార్, సార్ లోపలికి రావచ్చా సార్?
బాబు, మీరా? రండి రండి. ఎవరు చెప్పారు మీకు నా అడ్రస్?
నమస్కారం సార్, మేము జీవన్ దాన్ సంస్థకు పోతే ఆడ నా భార్య కిడ్నీ ఇచ్చినారు సార్. అడ్రస్ అడిగితే మీరు ఇచ్చినారు సార్. మీరు మాకేం అర్థం కాలేదు సార్.
రండి రండి, లోపలికి రండి. లోపలికి కూర్చొని తిరిగి మాట్లాడుకుందాం. రండి,
సార్ నిజంగా మీరు దేవుడు సార్.
కూర్చోండి బాబు, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, మాట్లాడదాం.
సార్ కూర్చోగండి, నిదానం నిదానం కూర్చో, నిదానం కూర్చో.
కూర్చోండి.
నా భార్యకు కిడ్నీ డొనేట్ చేసినారు సార్. సార్ అడ్రస్ అడిగితే మీరు ఇచ్చినారు సార్. మీరు ఆపరేషన్ చేసే డాక్టర్ కదా సార్, మీ అడ్రస్ ఎందుకు ఇచ్చినారు సార్? మాకేం అర్థం కావడం లేదు సార్, నాకంతా కన్ఫ్యూజన్లో ఉంది సార్. అసలు ఏం సార్, ఏం జరుగుతుంది సార్?
సార్, మీ ఇంట్లో ఎవరు సార్ నా కిడ్నీ ఇచ్చింది? నా రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి నేను చ చావు బతుకులో ఉన్నాను సార్. ఎవరు సార్ ఆ పుణ్యాత్ములు? చెప్పండి సార్.
ఏం లేదమ్మా, మా బంధువు మా ఇంట్లో ఉండేవాడు. వాడు బాత్రూంలో కాలు జారి కింద పడ్డాడు, బ్రెయిన్ డెడ్ అయింది. వాని ఆర్గాన్స్ అన్ని అందరికీ డొనేట్ చేశాం. ఆయన కిడ్నీలో ఒకటి మీకు దానం చేయడం జరిగిందమ్మా.
మీ బంధువుల కిడ్నీ సార్, నాకు ప్రాణం పోస్తున్నారు sir. Thank you so much sir, thank you so much.
Sir నిజంగా మీరు ఎంత గొప్ప మనసు సార్. మీ బంధువుల కిడ్నీ మాకు దానం చేసినారు సార్. మీరు నిలబెట్టింది ఒక మనిషిని కాదు సార్, మా కుటుంబాన్ని సార్. మీ మీద మా కుటుంబం అంతా ఆధారపడింది సార్, మా ఇంటి దేవుడు sir. Sir thank you very much sir. Sir నన్ను మీరు క్షమించాలి సార్. మా అన్నకు బ్రెయిన్ డెత్ అయినప్పుడు అందరికీ ఆర్గాన్స్ పంచంటే మేము మళ్ళీ అపార్థం చేసుకున్నాం సార్. డబ్బు కోసం మీరు అలా మాట్లాడుతున్నారు అనుకున్నాను సార్. సార్ నన్ను క్షమించండి సార్. సార్ నిజంగా నేను మీ కాలు మొక్కను సార్, మీ కాలు మొక్కను సార్.
లేదు లేదు,
సార్ నేను నేను నిజంగా మూర్ఖుని సార్, నేను ఎంతో తప్పు చేశాను సార్.
అదే ఉందిలే బాబు. అవయవదానం అంటే చాలామందికి అపోహలున్నాయి. ఏదో శరీరం అంతా కోస్తారని మరుజన్మలో అవయవాలు ఉండవన్నటువంటి అపోహలు ఉన్నాయి. అలాంటిది ఏమీ కాదు. ఈ అవయవాలు ఇవ్వడం వల్ల మరింత మంది బతికేందుకు ఆస్కారం ఉంటుంది. పది మందికి అవయవదానం చేస్తే పది జీవితాలు బాగుపడతాయి కదా. మన వల్ల పది జీవితాలు బాగుపడితే అంతకన్నా పుణ్యం ఉంటుందా? ఆలోచించేయండి.
మీ ఎంత జ్ఞానం నాకు లేదు సార్, నేను నిజంగా మూర్ఖుని సార్. మా అన్నయ్య శరీరం అంతా కోస్తారు, అదేదో నిజంగా నిజంగా అపోహల్లో బతికారు సార్. అవయవదానం వల్ల ఇంత గొప్ప పని జరుగుతుంది, ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతుందని నాకు తెలియదు సార్. సార్ నిజంగా మీరు దేవుళ్ళు సార్. ఈమె మా అన్న బ్రెయిన్ డెత్ అయినప్పుడు కూడా సార్ ఆర్గాన్ డొనేట్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే భయంకరంగా కొట్లాడినానే, నాకు తెలియదు, మూర్ఖుండే నేను. పాపం మా అన్న ఆర్గాన్స్ కూడా అందరికీ ఇచ్చుంటే ఈరోజు ఎంతోమంది బా ప్రాణాలతో నిలబడి ఉండేవాళ్ళే సార్. నిజంగా నా మూర్ఖత్వాన్ని మీరు క్షమించాలి సార్, నన్ను క్షమించండి సార్, నన్ను మన్నించండి సార్. ఎంత గొప్ప మనిషి సార్, ఎంత గొప్ప వ్యక్తిత్వం సార్ మీది.
వద్దు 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 వద్దుమా వద్దుమా బాబు, వద్దు
క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్.
బాబు.
గాయత్రి.
ఇంతకుముందు కిడ్నీలు కానీ లివర్ కానీ చెడిపోతే చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం చాలా పెరిగిపోయింది.
అవును సార్, అవును సార్,
కిడ్నీలు లివర్లు చెడిపోయినప్పటికీ ఇతర అవయవాలు చెడిపోయినప్పటికీ కూడా మరి అవయవదానం వలన వాళ్ళు బతికేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏం లేదు, మీరు మీరు మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి అవయవదానం పట్ల ప్రజలలో ఒక చైతన్యం తీసుకురండి.
సార్
అందరూ అవయవదానం చేసేటట్ల వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని నింపి వాళ్ళు చైతన్యాన్ని నింపండి. అదే మనకు సమాజానికి చేసిన సేవ.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
చేద్దాం, అవయవదానం చేద్దాం.
అందరికీ విజ్ఞప్తి, అవయవదానం అంత గొప్ప కార్యక్రమం ఇంకేది లేదు. ఒక మనిషికి పునర్జన్మ ప్రసాదించి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీరు అర్థం చేసుకొని మనం కూడా ఈరోజు ఆర్గాన్ డొనేషన్ ప్రోత్సహిద్దాం, అందరికీ ఆర్గాన్స్ అందేలాగా ప్రయత్నిద్దాం sir. Thank you very much sir.
Thank you so much, thank you very much, thank
Sir ఒక్కసారి మీరు మా ఇంటికి భోజనానికి ఖచ్చితంగా రావాలి సార్.
you. డెఫినెట్గా వస్తా వస్తా.
సార్ సార్ వస్తాను సార్.
Thank you, thank you, thank you, thank you, thank you sir.
పోదాం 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 sir. Sir కాదు.
Okay okay okay.